హాయ్ అండి, ఈరోజైతే నేను టమాటా పచ్చడి అయితే చేశానండి. ఇదైతే 10 రోజులైతే నిలవ ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో టమాటా పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ టమాటా పచ్చడిని ఎలా చేశానో నేనైతే వీడియోలో చూపిస్తాను, chuseyandi స్కిప్ చేయకుండానే. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను పెద్ద సైజు టమాటాలు అయితే 3 తీసుకున్నాను. నిమ్మకాయ సైజు అంత చింతపండుని అయితే తీసుకున్నానండి. వీటినైతే ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ వేరుశనగ నూనె అయితే వాడుతున్నానండి. ఈ నూనెలో టమాటాలు సగం ఫ్రై అయ్యాక అప్పుడు చింతపండును కూడా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ పచ్చిగా లేకుండా టమాటాలను అయితే ఫ్రై చేసుకోవాలి. నీళ్ళు మొత్తం ఎగిరిపోవాలండి. ఇవైతే ఫ్రై అయిపోయాక ఇట్లనైతే మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇందులో చూపిస్తున్నాను కదండి గ్లాసు, ఆ గ్లాసుతో అయితే గ్లాసున్నర కారం అయితే వేసుకున్నాను. ఉప్పు అయితే తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. పసుపు మీ ఇష్టం అండి, వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని తాలింపు అయితే పెట్టుకుందాం. నేను తాలింపుకొచ్చి పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు తీసుకున్నానండి తాలింపుకి. నూనె వీటయ్యాక ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. మిగతా తాలింపు సరుకులన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను కదండి, అందుకని అలా నురగలాగా వచ్చింది. వీటిని బాగా ఫ్రై చేసుకున్నాక పచ్చట్లో వేసుకోవడమే. ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను పచ్చట్లో అయితే కలిపేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే 10-15 రోజులు అయితే నిలవకుంటుందండి. చాలా సింపుల్గా అయితే ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారో లేదో మాకైతే కామెంట్ చేయండి. మా పచ్చడి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.